Welcome to Telugu classes by Poornima. ఈరోజు వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సిలో వచ్చే Telugu content and methods, భాషాభ్యసనం, ఆశించిన ఫలితాలు, వ్యూహాలు, వీటి నుండి ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ తెలుసుకుందాం. ముందుగా ప్రాక్టీస్ బిట్స్ వన్. జ్ఞానంతో సమానమైనది, పవిత్రమైనది లోకంలోనే లేదు అని పేర్కొన్నవారు గీతాచార్యుడు. చదువనివాడజ్ఞుండగు అని ప్రహ్లాదునికి వివరించినవారు హిరణ్యకశ్యపుడు. ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు ప్రకారం ఎలిమెంటరీ దశకు చెందిన తరగతులు ఆరు, ఎనిమిది. మన రాష్ట్రంలో ఎలిమెంటరీ విద్యలో ఏ తరగతులు వస్తాయి? ఒకటి నుండి ఎనిమిది వరకు. పద్ధతి అనగా కాలి తాకిడి. ప్రాచీన కాలంలో వైదిక విద్యను ఎవరికి మాత్రమే బోధించేవారు? బ్రాహ్మణులు. గురువు లేని సమయంలో ప్రాచీన కాలంలో సమర్థులైన శిష్యులను ఉపగురువులుగా నియమించేవారు. దీనికి ఏమని పేరు? Monetary system. బడి ఈడు పిల్లలందరికీ నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను అందించాలి అని తెలిపే అధికరణ నలభై ఐదు. ప్రాథమిక నిర్బంధ విద్యపై ఆసియా సభ్యరాష్ట్రాల ప్రతినిధుల సమావేశం ఎక్కడ జరిగింది? కరాచీ. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం నిర్బంధోచిత విద్య ఏ వయస్సు పిల్లలకు చెందినది? ఆరు నుండి పద్నాలుగు సంవ ఆరు నుండి పద్నాలుగు సంవత్సరములు. బడి ఈడు పిల్లలను బడిలో చేర్చే బాధ్యత ఎవరిది? పైవన్నీ, అంటే ప్రభుత్వం, తల్లిదండ్రులు, సంరక్షకులు. గుర్తింపు రద్దయిన పాఠశాలలు నడిస్తే విధించాల్సిన జరిమానా ఒక లక్ష. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం పాఠశాలలో హెచ్ఎం ఉండుటకు అవసరమగు విద్యార్థుల సంఖ్య నూట యాభై.
ఆర్టీఈ రెండు వేల తొమ్మిదిను రాష్ట్రపతి ఎప్పుడు ఆమోదించారు? ఆగస్టు ఇరవై ఆరు. ఆర్టీఈ రెండు వేల తొమ్మిదిలో ఉన్న సెక్షన్ల సంఖ్య ముప్పై ఎనిమిది. ఇప్పుడు ప్రాక్టీస్ బిట్స్ టూ తెలుసుకుందాం. కృత్యాధార పద్ధతిని మొట్టమొదట మన దేశంలో ప్రస్తావించినది ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. విద్యార్థుల్లో స్వయం అభ్యసనా శక్తిని అలవడేలా చేసే బోధన పద్ధతి కృత్యాధార పద్ధతి. పని చేయడం ద్వారా అభ్యసనం అనేది కృత్య పద్ధతి. పద్యాన్ని మొత్తంగా తీసుకుని బోధించే పద్ధతి పూర్ణ పద్ధతి. పద్యాన్ని మొత్తంగా తీసుకుని బోధించే పద్ధతి పూర్ణ పద్ధతి. ప్రాథమిక విద్యాక్షేత్రంలో గుణాత్మక సాధనకు తోడ్పడు బోధనా విధానం కృత్యాధార పద్ధతి. పని ద్వారా అభ్యసనం కలిగించే పద్ధతి కృత్యాధార పద్ధతి. ఆధునిక పద్ధతి, వైయాకరణ పద్ధతి, ఉదాహరణ పద్ధతి అను నామాంతరములు గల వ్యాకరణ బోధన పద్ధతి అనుమానోపపత్తి పద్ధతి. బోధనలో సామాజికోపయుక్త కార్యకలాపాలను ప్రారంభించి పిల్లలను వాటిలో భాగస్వాములను చేయాలని సిఫార్సు చేసిన కమిటీ ఈశ్వరీభాయి పటేల్ కమిటీ. మన రాష్ట్రంలో కృత్యాధార బోధనను మొదటగా అమలుపరిచిన కార్యక్రమం పథకం ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకం. భాషా బోధనలో విషయంలోని భావానికి, సౌందర్యానికి ప్రాధాన్యత ఇస్తూ కేవలం కఠిన పదాలకే అర్థం చెప్పే బోధన పద్ధతి ఆ బోధన సందర్భం పూర్ణ పద్ధతి, పవ్య బోధన.
విషయాల, వస్తువులకు సంబంధించిన అనుభవాలను విద్యార్థులు పునః సమీక్షించుకోవడం ద్వారా ప్రపంచ సంబంధ అవగాహనను, జ్ఞానాన్ని నిర్మించుకొనుటకు ఉపకరించే అభ్యసన సిద్ధాంతం నిర్మాణాత్మకవాదం. భాషా జ్ఞానాభివృద్ధితో పాటు భాషాధికారాన్ని కూడా విద్యార్థుల్లో పెంపొందించాలన్న ప్రధాన ఉద్దేశ్యం గల బోధన గద్య బోధన. విద్యార్థుల్లో రసానుభూతి, ఆనందానుభూతి కలిగించే పద్య బోధనా పద్ధతి పూర్ణ పద్ధతి. విద్యార్థుల దృష్టిని పాఠ్యాంశం వైపు మళ్లించి వారి ప్రస్తుత బోధనాంశం గురించి ఆసక్తి, అభిరుచి, ప్రేరణను కలిగించేది ఉన్ముఖీకరణం. పద్యంలోని పదాలను విడదీసి ప్రతి పదానికి అర్థం చెబుతూ వివరణ ఇస్తూ పదస్వరూప స్వభావాలను విడమర్చి చెప్పే పద్య బోధన పద్ధతి ఖండ పద్ధతి. వివిధ భాషల మధ్య జన్యజనక సంబంధాన్ని తెలిపే వ్యాకరణం తులనాత్మక వ్యాకరణం. సన్నివేశ పద్ధతి, అభివర్ణన పద్ధతి, ప్రయత్న పద్ధతులను ఉపయోగించి బోధించదగిన పాఠ్యాంశం వ్యాసం. పరిమితులకు లోబడిన స్వేచ్ఛ, పిల్లలకు అవసరమైన వస్తువులను, అనుభవాలను సమకూర్చగల వాతావరణాన్ని సృజించగల ఆధునిక బోధనా వ్యూహం మాంటిసోరీ పద్ధతి. విద్యార్థుల వాచకాలలో ఉండే అభ్యాసాలను ఉదాహరణగా తీసుకుని ఆయా లక్షణాలను, సూత్రాలను అనుమానోపపత్తి పద్ధతిలో బోధించడం నైమిత్తిక వ్యాకరణ బోధన. తరగతిలో ఉపాధ్యాయుడు బోధించిన పాఠ్యాంశానికి పునర్బలనం చేకూర్చే కృత్యాలు గలది ఇంటి పని. ఉపాధ్యాయుడు ముందుగా వ్యాకరణ సూత్రాన్ని చెప్పి సూత్రంలోని పారిభాషిక పదాలను వివరించి లక్ష్య లక్షణ సమన్వయం చేసే వ్యాకరణ బోధనా పద్ధతి నిగమోపపత్తి పద్ధతి.
శిశు మనస్తత్వానికి అనుకూలమైన వ్యాకరణ బోధనా పద్ధతి అనుమానోపపత్తి పద్ధతి. పాత్రానుగుణంగా భాషించే సామర్థ్యాన్ని విద్యార్థుల్లో పెంపొందించగల చర్య నాటకీకరణం. విద్యార్థుల్లో ఆనందానుభూతిని, రసానుభూతిని పెంపొందించు సాహిత్య ప్రక్రియ, ఆ ప్రక్రియను బోధించు పద్ధతి పద్యము ప్రశంసా పద్ధతి. విద్యార్థుల వైయక్తిక నైపుణ్యాలను, లోపాలను గుర్తించగల పద్ధతి కృత్యాధార పద్ధతి. ప్రాథమిక స్థాయిలో బోధించదగిన వ్యాకరణ పద్ధతి ప్రాయోగిక వ్యాకరణ బోధనా పద్ధతి. ఆంగ్ల సాహిత్య ప్రభావంతో వెలసిన సాహిత్య ప్రక్రియగా దీనిని చెప్పవచ్చు. వ్యాసము. ఒక తరగతిలోని విద్యార్థి అదే తరగతిలోని విద్యార్థులకు బోధించడాన్ని ఇలా అంటాము: సమవయస్కుల బోధన. లేఖారచన బోధనా క్రమం: ప్రవేశం, ప్రదర్శన, పునర్విమర్శ, గైహికం. హోస్ సిస్టమ్ ఈ పద్ధతిలో ముఖ్యమైనది. నియోజన పద్ధతి. పద్య బోధనలో ఉపాధ్యాయుడు బోధనోపకరణాన్ని సముచిత సమయంలో ఉపయోగించాలి. మీకు అందుబాటులోనున్న వైద్యాలయాన్ని సందర్శించి దాని పనితీరుపై ఒక నివేదికను రూపొందించండి అనునది ఒక వ్యక్తీకరణ కృత్యం. ఇంటి పెరటి తోట, పార్కు, దేవాలయం, ఖిల్లాలను వర్ణిస్తూ వ్యాసాలు రాయమనుటలోని పద్ధతి అభివర్ణన పద్ధతి. వ్యాకరణాన్ని ప్రత్యేకంగా బోధించకుండా పాఠ్యాంశ సందర్భాలకు అన్వయించి బోధించే పద్ధతి ప్రయోగ పద్ధతి.
పద్యం లేదా గేయ భావాన్ని ఏకమొత్తంగా వివరించి పిల్లలు ఆనందానుభూతి పొందుటకు తోడ్పడు పద్ధతి పూర్ణ పద్ధతి. విద్యార్థులలో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించే బోధన పద్ధతి ఉద్యమ పద్ధతి. పఠనానికి ఎక్కువ ప్రాధాన్యం గల ఆట జిగ్సా టెక్నిక్. ప్రాథమిక స్థాయిలో సంభాషణ రూపంలో ఉన్న పాఠాన్ని బోధించడానికి అత్యంత ప్రయోజనకారి అయిన పద్ధతి కథాకథన పద్ధతి.
ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.